హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మా పిల్లల వాళ్ళ స్కూల్ డే జరుపుతున్నారండి. అందుకనేసి మా పాప అయితే డ్యాన్స్లో ఉందండి. ఈ కాస్ట్యూమ్ కూడా సార్ వాళ్ళే పంపించారండి. మనీ పే చేసాము మేము. స్కూల్ వాళ్ళే పంపించారండి. పిల్లలందరికీ కాస్ట్యూమ్స్ అనేసి వాళ్ళే తీసుకున్నారండి. అయితే ఇంటి దగ్గరికే పంపించారు, రెడీ చేపించి పంపించమని చెప్పారు. తన్నైతే చూడండి ఎంత అందంగా ఉందో. అవ్వటము, మేకప్, డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి. అసలు డ్యాన్స్ నిలబడ్డా కూడా డ్యాన్సే చేస్తుందండి. అస్సలు కాలైతే ఒక దగ్గర ఉండదు. అందుకే తనని డ్యాన్స్లో ఉంచాము మేము. అయితే పెద్ద పాప కూడా ఉంటానందండి డ్యాన్స్లో, కానీ తనకు కొంచెము హెల్త్ బాగోదు కదా, అందుకనేసి డస్ట్ ఎలర్జీ ఉంటుంది, ప్లస్ చల్లటి వాతావరణం ఉంటుంది కదా, అందుకనేసి తనని వద్దని చెప్పేసామండి. తర్వాత హెల్త్ ఖరాబ్ అవుతే మళ్ళీ పాపకే ఇబ్బంది కదా, అందుకనేసి చిన్న పాపనే ఉంచేసామండి డ్యాన్స్లో. తనైతే ఒకటి రెడీ చేస్తుంటే మమ్మీ అది కాదు ఇది, ఇది కాదు అది, మా స్కూల్లో టీచరు ఇలా రెడీ చేయమంది అనేసి చెప్పి గోల గోల చేస్తుందండి. సర్లే నేను రెడీ చేస్తానులే, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే స్కూల్కి వెళ్ళాక టీచర్స్ రెడీ చేస్తారులే అని చెప్తే, ఆహా కాదు మమ్మీ, మేడం టీచర్ తిడతారు మమ్మీ, నువ్వే మంచిగా రెడీ చేసి పంపు, అక్కడికి వెళ్ళాక ఇక్కడ ఏమీ ఉండవు కదా, ఎట్లా మీ మమ్మీతోనే రెడీ చేయించుకొని రావాలి కదా అనేసి టీచర్ అయితే తిడుతుంది మమ్మీ, నువ్వే మంచిగా రెడీ చేసి పంపించు అని చెప్పేసి అన్నదండి. నేనైతే స్టైల్గా జడేద్దామని అనుకున్నాను, కానీ గోల గోల చేసిందండి. స్టైల్ జడ వద్దు మమ్మీ, టీచర్ అయితే ఇలానే హెయిర్ అంతా తీసేసి పైకి పెట్టేసి తల చుట్టూ పూలు పెట్టమని చెప్పారు మమ్మీ అని చెప్పేసి అన్నదండి. అలా కాకుండా కొంచెం స్టైల్గా వేస్తానమ్మా అని అంటే, వద్దు మమ్మీ టీచర్ చెప్పినట్టే చేయి, లేకపోతే టీచర్ తిడుతుంది అని చెప్పేసి అన్నదండి. ఇక తప్పదుగా ఇక అనేసేసరికి ఇక నేను సింపుల్గానే జడేసానండి. తన హెయిర్ అయితే చాలా మందంగా ఉంటుందండి. ఒక్క పాయ వచ్చేసి చేతికి అబ్బుతుందండి, అట్లా ఉంటుంది. హెయిర్ చాలా మందంగా లావుగా ఉంటుంది తన జడైతే. మా చిన్నమ్మాయిని చూడండి ఎంత అందంగా ఉందో. తనని ఎప్పుడు ఇలా రెడీ చేయలేదండి. మేకప్ వేసి లిప్స్టిక్ పెట్టేసి ఎప్పుడూ రెడీ చేయలేదండి. లిప్స్టిక్ లేదండి, పక్క వాళ్ళ ఇంట్లో అడిగి తీసుకున్నానండి. ఇక అదైతే ఎలా వేయాలో తెలియదు, కానీ కొంచెం అయితే నాకు వచ్చినట్టు నేను రెడీ చేశానండి. ఇక మా పాప అస్సలు ఊరుకుంటుందా, స్టిక్కరు బొట్టు పిల్లలు అన్నీ స్కూల్కి వెళ్ళాక చూస్తే ఒక్కటి కూడా సరిగ్గా లేదండి. మొత్తం చెడుపుకుంది. స్టిక్కర్ అయితే పడిపోయింది ఎక్కడో. మళ్ళీ అక్కడికి వెళ్ళి స్కూల్కి వెళ్ళాక మళ్ళీ రెడీ చేపించామండి. మంచిగా నీట్గా రెడీ చేపించి స్టిక్కర్ పెట్టేసి డ్యాన్స్ వేసే టయానికి వెళ్ళేసి మొత్తం రెడీ చేపించానండి. మళ్ళీ అక్కడ చూడండి ఎంత అందంగా ఉందో మా పాప.